హే గాయ్స్, చాలామంది నిన్న వీడియో పెట్టిన తర్వాత అందరూ ఒక మంచి బూస్టప్ని ఇచ్చారు. అందరూ ఒక అక్క చె సొంత అక్క చెల్లెళ్ళ కన్నా ఎక్కువగా చెప్పారు. అలాగే ఒక బ్రదర్స్ కూడా, నాకు సొంత బ్రదర్స్ అస్సలు లేరు, లేకున్నా కూడా కొందరు బ్రదర్స్ కూడా మె మెయిల్స్కి మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు. ఏం కాదు సిస్టర్, మీరు ఎక్కడ చిన్న పొరపాటు చేస్తున్నారో చూసి సెట్ చేసుకోండి, ఆ పొరపాటు ఏందో అట్లా మస్తు జరుగుతాయి, మీరు చిన్నదానికి ఇంత డిసప్పాయింట్ కావద్దు అని చెప్పేసి చెప్పిళ్ళు. మా ఫ్రెండ్స్ చాలామంది నా వీడియో చూసిన తర్వాత కొందరు నా ఫ్రెండ్స్ కూడా కాల్ చేసి మాట్లాడిండ్రు, ఎందుకు అంత డిసప్పాయింట్ అవుతున్నావు, ఏం కాదు చా నువ్వు ట్రై చెయ్యి, నువ్వు ఇంత దాకా వస్తున్నావు అని అంటే ఇంకా ఏదో ఒక రోజన్నా కానీ వస్తుందేమో, ఇట్లా నువ్వు ఇప్పుడే చిన్నదానికి ఇంత బాధపడితే ఎట్లా అని అంటే, బాధ అంటే ఉంటుంది ఎవరికైనా, నిజం చెప్తున్నా. నేను ఎంఎస్సి చేసేటప్పుడు నేను నన్ను ఎందుకు చదివిస్తున్నావు అని అన్నారు అందరూ. నేను అంటే డిగ్రీ వరకు నేను సొంతంగా కష్టపడి చదువుకున్నా. డిగ్రీ తర్వాత మా నాన్నకు నమ్మకం వచ్చి నన్ను ఎంఎస్సి చేయించిండు. ఆ ఎంఎస్సికి అంటే నేను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే నాకు ఇక్కడ హైదరాబాద్లో సీట్ వస్తే ఎట్లాగో ప్రైవేట్ దాంట్లో కొంచెం అమౌంట్ కట్టాలి, మనం కట్టాలి కాబట్టి డాడీ కట్టాలి కాబట్టి ఇంకా అప్పుడు ఆయనకు నమ్మకం వచ్చి చదువుతుంది అని చెప్పి కడతాను ముందుకు వస్తే, ఈవెన్ మా అమ్మ కూడా నన్ను అన్నది, అంటే మొన్నటి వరకు మా అమ్మ కూడా ఇప్పటికీ అదే అంటది, ఎందుకు చదివించిండో ఏమో అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసిండు మీ నాన్న నీ నీ మీద పెట్టి అని చెప్పేసి అన్నది. ఆ మాట నాకు తలుచుకున్నప్పుడల్లా బాధ అనిపిస్తుంది. నేను ఎప్పుడూ అంటే ఇప్పుడు మా అమ్మని తప్పు పడుతున్నా అని కాదు, ఎందుకంటే మా అమ్మకు చదువు గురించి తెలియదు, ఆమెకు లోకజ్ఞానం లేదు. ఆమె ఎంతసేపు ఉన్నా ఇంటి దగ్గర ఏం పని చేసుకున్నామా డబ్బులు సంపాదించుకున్నామా అనేది అమ్మ మెంటాలిటీ. కానీ నాన్నకు కొంచెం లోకజ్ఞానం ఉన్నది కాబట్టి నాన్న కొంచెం వరకు సపోర్ట్ చేసిండు. చిన్నప్పుడు నాన్న కూడా చేయలేడు, ఎందుకనంటే అది మేము ముగ్గురం ఆడపిల్లలము, మా సిచ్యువేషన్ ఏంది అనేది మా నాన్న భుజాల మీద మా బరువు ఎంత ఉన్నది అనేది ఆయనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మన మనకు చిన్నప్పుడు మనం పెరిగిన వాతావరణం అనేది మనకు అప్పుడు తెలియక మనం తప్పు పడతాం, కానీ పెద్దగైన కొద్దీ మన ఫ్యామిలీ బర్డెన్ ఎట్లుంటుంది అనేది మనకు పెళ్ళై పిల్లలైతే కానీ మన బాధ్యతలు అనేది మనకు అర్థం కావు. నిజం చెప్తున్నా, నాకైతే చాలా అర్థమైనాయి ఇప్పుడు. అప్పుడు అనుకుంటుంటే మా నాన్న సపోర్ట్ చేయలేడు, మా ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి, కానీ వాళ్ళు సపోర్ట్ చేసినా చేయకున్నా నేను చదువుకున్నా కదా, నాకు సంతోషమే. కానీ ఇట్లా ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తలేరు అని తెలుసు, వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు, సపోర్ట్ చేయడానికి ముందుకు రారు ఎవ్వరు. ఒక్కరోజు కూడా మా మా సిస్టర్స్ అయినా కూడా ఫోన్ చేసి అక్క నీకు చదవాలని ఉన్నది అని అంటే, ఏ నీకు పిల్లలు ఉన్నారు చిన్నగా ఉన్నారు నువ్వేం చదువుతావు అని అంటారు. ఇంట్లో అయినా మా హస్బెండ్ అయినా నీకు ఎందుకు టెన్షన్ నువ్వు చదవకు అని అంటారు. కానీ నాకు మాత్రం ఎందుకో నా మైండ్లో బలంగా నాటుకున్నది. అది ఎట్లా అంటే మదర్ ప్రామ్గా గాడ్ ప్రామ్గా చెప్తున్నా, అది ఏదో ఒక రోజు నువ్వు గా ఖచ్చితంగా నువ్వు జాబ్ వచ్చే వరకు ట్రై చేస్తా, రాకుంటే వదిలేస్తా, కానీ వచ్చే వరకు ట్రై చెయ్యు అని అయితే గట్టిగా నిర్ణయించుకున్నా అన్నట్టు అప్పుడు. అట్లా నేను నిర్ణయించుకొని చదవడానికి ముందడుగు వేసుకొని కష్టమైన పిల్లల్ని పట్టుకునే వాళ్ళు లేకున్నా చదివిన. అందుకు నాకు ఒక్కసారి అట్లా లోగా ఫీల్ అయినా, కానీ మీ అందరు ఇట్లా సపోర్ట్ ఇచ్చేసరికల్లా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నిజంగా ఏడ్చిన నేను, ఇంత మంచి ఫ్రెండ్స్ నాకు యూట్యూబ్లో ఇంత సపోర్ట్ ఇస్తున్నారు అంటే నేను ఒక్కదాన్నే బాధపడుతున్నాను అనుకున్నా, నాలాగా ఎంతమంది బాధపడుతున్నారు బయట, ఎంతమంది హౌస్ వైఫ్ కష్టపడుతున్నారు అంటే నాకన్నా ఎక్కువ కష్టపడుతున్నారు వాళ్ళు ఇంకా. అంటే వాళ్ళు కూడా ఇంకెంత బాధపడాలో, అంటే నేను ఇంకా ఎక్కడ మిస్టేక్ చేస్తున్నా, నేను ఏదో సంథింగ్ నేను చదువుతున్నా కానీ నేను చదవడంలో ఏదో లోపం ఉందనేది నాకు అర్థమైంది. నిన్న ఒక బ్రదర్ కూడా చెప్పిండు, అంటే నేను బీఎడ్ రెగ్యులర్ కాదు అని చెప్తే కూడా బ్రదర్ కమెంట్ చేసిండు, బీఎడ్ రెగ్యులరు ఇర్రెగ్యులర్ అని కాదు సిస్టర్, మీరు ఎక్కడో మిస్టేక్ చేస్తున్నారు చూసుకోండి అన్నారు. నాకు నిజంగా ఆ బ్రదర్ చెప్పిన తర్వాత అప్పుడు అనిపించింది నిజంగా నేను ఎక్కడో లోపం చేస్తున్నా అని. నైట్ మొత్తం నిద్ర పోలే అసలు, పిచ్చిదాని లెక్క ఆలోచిస్తున్నా ఏదో మిస్టేక్ చేస్తున్నా అని. మా ఫ్రెండ్ కాల్ చేసిండు, ఎప్పుడు నేను ఎక్కువ నా ఎడ్యుకేషన్ గురించి నాకు సపోర్ట్ చేసేది, నన్ను డిస్కస్ చేసేది ఒక్క ఫ్రెండ్తోనే. ఆ ఫ్రెండ్ కూడా అదే చెప్పిండు, నువ్వు చదువుతున్నావు, నువ్వు ఏం చదువుతున్నావో నాకు తెలుసు, నువ్వు ఎంత చదువుతున్నావో నాకు అర్థమైంది. ఆయనకు తెలుసు, ఎందుకంటే నేను ఏం చదివినా కూడా తనతో డిస్కస్ చేస్తా, నా సబ్జెక్ట్ ఏంటి, నేను ఎట్లా ప్రిపేర్ అవుతున్నా, ఏదైనా బుక్స్ కావాలన్నా, ఎందుకంటే తను ఎస్ఐ కాబట్టి. సో అట్లా నేను డిస్కస్ చేసినప్పుడు తను ఏమన్నాడు అంటే, నువ్వు ఒకటే, నువ్వు రివిజన్ కరెక్ట్ చేయలేవు, నువ్వు చదువుతున్నావు కానీ రివిజన్ చేస్తలేవు సరిగ్గా, ఒకటి ఎగ్జామ్స్ అనేటివి అటెంప్ట్ సరిగ్గా చేస్తున్నావో లేదో అదొకటి చెక్ చేసుకో, క్రాస్ చెకింగ్ అనేది మస్ట్ అండ్ should. నువ్వు ఎంతసేపు నేను చదువుతున్నా నాకు వస్తుంది అని అనుకుంటున్నావు, ఒకటి నువ్వు చదివిన ప్రకారమే అక్కడ క్వశ్చన్స్ వస్తాయి, కానీ ఆ చదివేది ఇంకా నువ్వు డెప్త్గా అకాడమీ బుక్స్ నుంచి చదువుతలేవు, ప్రైవేట్ ఆథర్స్ మీద డిపెండ్ అయినావు కాబట్టి నీకు ఇట్లా అవుతుంది. నువ్వు ఇప్పుడు ఇప్పుడు కాంపిటీషన్లో నువ్వు ఇప్పుడు ఎన్నో ఎగ్జామ్, నేను ఇప్పుడు అటెండ్ అవ్వడం కూడా థర్డ్ ఫోర్త్ అంతే ఇది, అంటే గురుకుల తర్వాత హాస్టల్ వెల్ఫేర్ సెకండ్, తర్వాత గురుకుల కంటే ముందు గ్రూప్ వన్ గ్రూప్ ఫోరు అంతే. ఇంకా నేను అంతకుమించి నేను ఏం రాయలేను, అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే ఎప్పుడు ఏం రాయలేను. ఒకసారి పంచాయత్ సెక్రటరీ రాసిన అనుకుంటా, అప్పుడు ప్రెగ్నెన్సీలో పోయి రాసిన అంతే, ఇంకా దాని తర్వాత అసలు ఎప్పుడు రాయలేను. సో నాకు అనిపించింది నిజమే, నేను ఎక్కడో మిస్టేక్ చేస్తున్నా, సెట్ చేసుకోవాలని. సో మీరు కూడా ఇంకా అందరు సపోర్ట్ ఇచ్చిన తర్వాత అనిపించింది నేను ఇంకా మిస్టేక్స్ ఏమున్నాయో సెట్ చేసుకొని చదవాలా అని చెప్పేసి. ఈరోజు ఇది ఈవినింగ్ సెక్షన్ అండి, పిల్లలు ఇద్దరు పడుకున్నారు, లేవలేరు. ఇంకా కరెంట్ అఫైర్స్ ఒకసారి చూసుకుందాము ఏమేమి ఉన్నాయి ఈ మంత్ కరెంట్ మ్యాగజైన్ చూసుకోలేను అసలే, జూలై మంత్ జూన్ మంత్ అసలు చూసుకోలేను మ్యాగజైన్. ఒకసారి చూసుకుంటే డిఎస్సిలో ఏమన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నా. నాకు రేపు డిఎస్సి ఎగ్జామ్ ఉంది. సో డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా క్వశ్చన్స్ ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా.